Hello everyone, welcome back to my new blog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా నేను కూడా బాగున్నాను. అండ్ ఇకపోతే ఇవాళ వీడియో ఏంటి తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది లాస్ట్ వీడియోలో Pigmentation గురించి ఒక వీడియో చేశాను చూసారా? చాలా మందికి వీడియో అర్థం కాలేదు. అక్క మళ్ళీ ఒకసారి చెప్పండి, అసలు ఏది అర్థం కాలేదు, సన్ స్క్రీన్ ఏంటిది, soap ఏంటిది, క్రీమ్ ఏంటిది అని చెప్పేసి చాలా బోల్డ్ అని క్వశ్చన్స్ వచ్చేసినాయి అన్నమాట. ఇంకా కొంతమంది మీరు అడిగిన కొన్ని కొన్ని క్వశ్చన్స్ అన్నింటినీ కూడా ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. ఇంకొంతమంది ఏమో సోది ఎందుకు అక్క డైరెక్ట్గా పాయింట్కి రా అని చెప్పేసి చాలా కామెంట్స్ వచ్చేసినాయి. బట్ అలాగా సుత్తి లేకుండా, అది లేకుండా, ఇది లేకుండా మొత్తానికి ఈ వీడియోలో మీ అందరితో క్లారిటీ చేసేస్తాను. సో మీరు అడిగిన కొన్ని క్వశ్చన్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. సో చాలామంది soap ఏంటక్క, soap పేరు చెప్పలేదు, లింక్స్ కూడా ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. నేను ఈ వీడియోలో అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. మీరైతే మాత్రం మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మెయిన్ Pigmentation నాకైతే ఒకప్పటికి ఇప్పటికి చాలా చాలా తగ్గింది. నిజానికి నా ఫేస్ నేను చూసుకోవడానికి అసహ్యంగా ఉంటుండే అనమాట. Pigmentation అంటే అందరికి ఎవరికి ఉండదు చెప్పండి, గ్లామరస్గా నీట్గా ఫేస్ పైన ఎలాంటి డాట్స్ లేకుండా కనబడాలని ఎవరికి ఉండదు చెప్పండి. పైగా అందులోనూ లేడీస్కి ఎక్కువగా ఇబ్బంది ఉండే సమస్య Pigmentation. నాకు ఒకప్పటికి ఇప్పటికి చాలా తక్కువగా ఉంది. ఒకప్పుడైతే ఫేస్ మీద చాలా దారుణంగా గలీజ్గా దరిద్రంగా ఉంటుండే. బట్ చాలా హ్యాపీగా ఉంది. మీతో ఎందుకు షేర్ చేసుకోకూడదని నాకు అనిపించింది అనమాట. నేను కూడా చాలా వాడిన, కొంతమంది అక్క ఎన్ని యూజ్ చేసినా నో యూజ్, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ తగ్గట్లేదు, ఇవన్నీ వేస్ట్ అని చెప్పేసి చాలా మంది అన్నారు. నేను కూడా మీకంటే ఎక్కువగా నేను కూడా సఫర్ అయ్యాను అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, అన్నీ చేశాను. ఎండ్ ఆఫ్ the day ఇది కొంచెం బెటర్ రిజల్ట్ అనిపించింది. మొత్తానికి పూర్తిగా ఒకేసారి తగ్గమన్నా మళ్ళీ నా మీద ఎడవకండి, ఎందుకంటే తగ్గాలన్నా తగ్గదు. క్రమంగా డైలీ కంపల్సరీ ఏ సీజన్ అయినా కానీ యూజ్ చేయండి, తప్పకుండా అయితే కొంచెం మీకైతే తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంతకీ నేను చెప్పిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరితో తప్పకుండా చెప్తాను. నేను చెప్పింది ఫస్ట్ వచ్చేసి ఇది పాండ్స్ క్రీమ్ అండి. అందరికీ తెలిసిందే. పాండ్స్ క్రీమ్లో కూడా వైట్ ఉంటుంది, రెడ్, ఆరెంజ్, గ్లో, ఇవ చాలా కలర్స్ ఉంటాయి. ఇది వాడండి, పాండ్స్ హైడ్రాది ఇది వాడండి, చాలా బాగుంది రిజల్ట్ అయితే. ఇది ఫస్ట్ వచ్చేసి క్రీమ్, పాండ్స్ క్రీము. అండ్ ఇంకా సెకండ్ వన్ వచ్చేసి చాలా మందికి అసలు అర్థం కాని ప్రోడక్ట్ ఏంటంటే సన్ స్క్రీన్. అక్క సన్ స్క్రీన్ పేరు ఇంత క్లారిటీగా చెప్పాను నేను, అయినా వీడియో ఎండ్లో కూడా యాడ్ చేశాను. బట్ లింక్ ఒకటి ఇవ్వడం లేదు, లింక్ ఇవ్వలేదు. బట్ ఈ వీడియోలో లింక్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి అక్వాలాజిక్ అండి, అక్వాలాజికా సన్ స్క్రీన్. మీకు కనిపిస్తుందో లేదో ఇదన్నమాట. డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ప్రతి ఒక్క అమెజాన్లో కానీ అన్నిట్లలో అవైలబుల్ ఉంటుంది. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది నాకైతే ఇది యూజ్ చేసిన తర్వాత. అక్వాలాజికా సన్ స్క్రీన్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ వాడుతున్నాను నేను. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇదన్నమాట. సో ఏం లేదు, సింపుల్గా ఎలా అప్లై చేసుకోవాలక్క అని చెప్పేసి కూడా అడిగారు కదండి. సో ఒక్కటండి, ఫస్ట్ అయితే కొంచెం జెల్ తీసుకోండి, లిక్విడ్ పాండ్స్ క్రీమ్ తీసుకోండి. ఇలా ఉంటుంది కలర్. ఆల్మోస్ట్ బాక్స్ అయిపోవచ్చింది నాకైతే, ఎందుకంటే daily three to four times use చేస్తాను నేను కాబట్టి. జస్ట్ తీసుకొని ఫేస్కి ఈవెన్గా అప్లై చేసుకోండి. మామూలు పాండ్స్ క్రీమ్ కంటే ఈ పాండ్స్ బాగుంది క్రీమ్ అయితే, moisturizer క్రీము. చూసారు కదా, ఇలా అప్లై చేసుకున్నాక కొంచెం అంటే ఇది మన స్కిన్లో కలిసిపోవాలి, ఒక టూ మినిట్స్ అలాగా కొంచెం వదిలేసేయండి. ఇంకా దాని తర్వాత అక్వాలాజికా సన్ స్క్రీన్ ఏ సీజన్ అయినా యూజ్ చేయండి, ఇదైనా కానీ ఇదైనా కానీ మెన్ ఆర్ ఉమెన్ ఎవరైనా యూజ్ చేయొచ్చు, అందరి స్కిన్కి సెట్ అవుతుంది. ఇంకా ఆయిలీ స్కిన్ వాళ్ళకి యూజ్ అవుతుంది అక్క, వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ఏ ఆల్ టైప్ ఆఫ్ స్కిన్కి అయితే యూజ్ అవుతుంది, సెట్ అవుతుంది, ఎలాంటి టెన్షన్ అయితే వద్దు. అండ్ ఇంకా ఇలా ఉంటుంది బాటిల్ వచ్చేసి, జస్ట్ మీ ఫేస్కి సరిపోయేంతగా ఇలా క్రీమ్ తీసుకున్న తర్వాత డైలీ సమ్మర్ అయితే three to four times use చేయండి. ఇంట్లో ఉన్నా కానీ బయటికి వెళ్తే మాత్రం అట్లీస్ట్ వన్ అవర్కి ఒకసారి అప్లై చేయండి. బాగుంట అంటే కొంచెం అయితే ఎండ ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది. ఇలాగా స్కిన్కి అంతా ఇలా ఫేస్కి అప్లై చేసేసుకోవాలి జస్ట్ ఇలాగా. మీకు ఎక్కడెక్కడ Pigmentation ఉన్నా లేకున్నా ఫేస్ అంతా కూడా ఇలా అప్లై చేసుకోండి అంతే. చాలామందికి అర్థం కాలేదని చూపిస్తున్నాను మరి ఈసారి డీటెయిల్గా. ఇది చూసిన తర్వాత కూడా మీకు ఇంకా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూసారు కదా ఇలా ఉంటుంది మన skin, all type of skin టోన్కి అయితే మ్యాచ్ అవుతుందండి ఇది. సో ఇలాగా ఇంకా ఇది అప్లై చేసుకున్న తర్వాత చాలామంది అడిగిన విషయం ఇంకోటి ఏంటంటే, అక్క ఇది యూజ్ చేసిన తర్వాత ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేయొచ్చా, వేరే ఏదైనా మీ నేను చెప్తున్నాను కదండి ఆల్ టైప్ ఆఫ్ అంటే టాల్కన్ పౌడర్ కానీ ఇంకా మీకు నచ్చిన ఎలాంటి కంపాక్ట్ పౌడర్ కానీ ఏదైనా అన్నీ అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఇది నేను బేస్ చెప్తున్నాను అంతే. ఇది అప్లై చేసుకున్నాక మీకు నచ్చిన మేకప్ వేసుకోండి అసలు, ఎందుకంటే ఇది మనకు డైరెక్ట్ మన స్కిన్కి ఎండ కానీ ఏదైనా కానీ స్కిన్కి డైరెక్ట్ అటాక్ కాకుండా ప్రొటెక్షన్ ఇస్తుంది అంతే స్కిన్కి ఇలాగన్నమాట. సో ఇది అప్లై చేసుకున్న తర్వాత చెప్పాను కదండి, ఆల్ టైప్ ఆఫ్ ఏదన్నా మేకప్ వేసుకోండి, ప్రోడక్ట్స్ ఏది మీకు నచ్చిన ప్రోడక్ట్ యూజ్ చేసుకోండి. ఇలాగా సింపుల్గా ఇలా అప్లై చేసుకోండి. డైలీ ఇంట్లో ఉంటే three to four three at least three times అని యూజ్ చేయండి. బయటికి వెళ్తే అట్లీస్ట్ వన్ అవర్కో టూ అవర్కో ఒకసారైనా యూజ్ చేయండి, బెటర్ రిజల్ట్ ఉంటుంది. అక్వాలాజికాలో ఇంకోటి ఎల్లో కలర్ లాగా వస్తుంది, ఇది సేమ్ బాటిల్లో ఎల్లో కలర్ వస్తుంది. ఎస్పీఎఫ్ ఫిఫ్టీలో ఏ ఏదన్నా యూజ్ చేయండి. అక్వాలాజికాలో ట్వంటీ ఫైవ్ మన స్కిన్కి సరిపోదు, Pigmentation ఉన్న వాళ్ళకి అస్సలు సరిపోదు. ఫిఫ్టీ వాడండి. ఫిఫ్టీలో అక్వాలాజికాలో ఏ ఏదైనా కానీ సన్ స్క్రీన్ ఫిఫ్టీ యూజ్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి, అక్క soap పేరు చెప్పావు కదా, ఇంతకీ ఏ soap పేరు చెప్పలేదన్నా నేను మర్చిపోయాను లాస్ట్ వీడియోలో. బేసిక్గా ఇది నేను వచ్చేసి త్రీ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను సోపు. ఇందులో ఏది కూడా ఏ బ్రాండ్ కూడా ప్రమోషన్ కాదు. నేను ఫస్ట్ ఫైనల్గా ఫస్ట్ చెప్పేది ఇదొకటే బ్రాండ్. నేను ఏది కూడా ప్రమోషన్ చేయట్లేదు, ప్రమోషన్ చేసే అంత సీన్ మనకు లేదు. నేను యూజ్ చేస్తున్నాను, మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మీతో ఎందుకు షేర్ చేసుకోకూడదు. నాలాగా చాలామంది pigmentation బాధపడుతూ ఉంటారు కదా అని చెప్పేసి ఇలాగా. ఇంతకీ soap ఏంటంటే ఇదండి, mangistha ఈ soap అన్నమాట. ఇది నాకు తెలియదు. సో నేను కూడా కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు జస్ట్ అలా అడిగాను, ఏంటి soap డిఫరెంట్గా ఉంది mangistha అంటే షాప్ వాళ్ళు చెప్పారన్నమాట. అది కూడా ఉమెన్ కాదు మెన్. మేము చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాం మేడం, ఇది మంచి రిజల్ట్ ఉంది. ఫేస్ నాకు ఫస్ట్ డార్క్నెస్ చాలా ఎక్కువ ఉండే, చాలా కవర్ అయిందని చెప్పేసి అన్నాడు. ఇంకా అన్న తర్వాత అయ్యో మనం కూడా ఎందుకు యూజ్ చేయొద్దని చెప్పేసి నేను యూజ్ చేస్తున్నాను. బట్ ఇది కూడా మంచి రిజల్ట్ అయితే ఉందండి. మార్నింగ్ ఈవినింగ్ ఓన్లీ ఫేస్కే కాదు, ఓవరాల్ బాడీ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మెన్ ఆర్ ఉమెన్ ఎవరైనా యూజ్ చేసే soap వచ్చేసి mangistha. ఇది లింక్ అడగకండి, లింక్ ఇది నేను లింక్ ఆన్లైన్లో తీసుకోలేదు, ఎందుకంటే కిరాణా షాప్లో తీసుకున్నా, ఆల్ జనరల్ స్టోర్లో దొరుకుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఇది వచ్చి పేరు కూడా నేను డిస్క్రిప్షన్లో పేరు ఇస్తాను, లింక్ అయితే లేదు కానీ పేరు అయితే ఇస్తాను, mangistha. ఓకేనా, అర్థమైంది కదా. లోపల soap ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి ఆయుర్వేదిక్కే ఉందండి, ఏం పెద్దగా వేరే బ్రాండ్ ఏం లేదు, ఆయుర్వేదిక్కే ఉంది. సో లోపల soap ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇది soap అయితే ఇలా ఉంటుంది, స్మెల్ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఇంకా ఇంట్లో అందరం ఇదే యూజ్ చేస్తున్నాం. ఇంకా ధీరజ్ కానీ మా వారు కానీ లక్కి తల్లి కానీ అందరికీ ఇదే సోపు. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఎట్లా అంటే మన మెడిమిక్స్ సోప్ లైక్ అలాగే ఉంటుంది కానీ అలాంటిది కాదు. ఇలా soap అయితే ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇదన్నమాట. సో ఓవరాల్గా ఇది నేను చెప్పిన ప్రోడక్ట్స్ అయితే ఇవేనండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్, ఇది పాండ్స్ దీని గురించి లింక్ అవసరం లేదు, అందరికీ తెలిసిందే. బట్ నేమ్ కూడా నేను కింద మెన్షన్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మీకు తెలిసినది కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సో మీ ప్ర మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకా ఇన్ కేస్ మీకు ఏమైనా అర్థం కాకుండా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది మీ డౌట్ కొంచెం ఇంకొంచెం అప్పుడు ఆ హడావిడిగా నేను కూడా అంత పెద్దగా మీకు ఏమో రీచ్ అవ్వలేదు అనుకుంటా, నేను చెప్పింది మీకు అర్థం అవ్వలేదు అనుకుంటా. బట్ ఇది మీకు డీటెయిల్గా అడిగారు కాబట్టి మీకు చెప్తున్నాను. లింక్ కూడా చాలామంది అడిగారు, ప్రతిదీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకా మీకు తెచ్చి తెలిసిన సూచనలు సలహాలు ఏది ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you very much for watching.